Good morning Chirala.
నమస్తే, Good Morning Chirala కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి Good Morning Chirala కార్యక్రమంలో ప్రధాన అంశాలుగా చూస్తే, ఆంధ్రజ్యోతి దినపత్రిక తీసుకుంటే కూటమి క్లీన్ స్వీప్ అంటూ ఒక ప్రధాన వార్తని ఇక్కడ ప్రచురించారు. ఎన్నికల నామ సంవత్సరంగా రెండు వేల ఇరవై నాలుగు అంటూ రెండు వేల ఇరవై నాలుగులో సార్వత్రిక ఎన్నికల్లో బాపట్ల జిల్లా మొత్తం టీడీపీ క్లీన్ స్వీప్ అంటూ ఈ వార్తని రాసే ప్రయత్నం చేశారు. లోక్సభ అసెంబ్లీ స్థానాలన్నింటిటా విజయ దుందుభి, నామరూపాలు లేకుండా తుడిచిపెట్టుకుపోయిన వైసీపీ, బొప్పూడి ఎన్నికల ప్రచార సభకు ప్రధాని మోడీ హాజరు, పోలింగ్ రోజున గుంటూరు బాపట్ల ప్రశాంతం, పల్నాడులో రణరంగం అంటూ ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరాన్ని ఎన్నికల ప్రక్రియను గుర్తు చేస్తూ ఈ వార్తని రాశారు. ఈ వార్త ఉద్దేశం ఏంటంటే, దాదాపు బాపట్ల జిల్లా ఉన్న ఆరు నియోజకవర్గాల్లో మొత్తం టీడీపీ కైవసం చేసుకుంది. ఆ ఎంపీ కూడా టీడీపీ కైవసం చేసుకుంది. మరి విపరీతమైనటువంటి ఆదరణని కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారు ప్రజలు రెండు వేల ఇరవై నాలుగులో అంటూ ఈ వార్తని తెలుగుదేశం పార్టీకి కూటమి ప్రభుత్వానికి అచ్చొచ్చిన సంవత్సరంగా రాసే ప్రయత్నం చేశారు ఈ వార్త. అదేవిధంగా ఇందులోనే మంగళగిరిలో వైసీపీ వాళ్ళు ఓటుకి నాలుగు వేలు ఖర్చు పెట్టినా కానీ దాదాపు తొంభై వేలు పైన మెజార్టీ లోకేష్కి ఇచ్చి పట్టం కట్టారు అనేటువంటి విధానాన్ని కూడా ఇక్కడ రాసే ప్రయత్నం చేశారు. కాబట్టి ఈ వార్త ప్రధాన దిశ ఏంటంటే, రెండు వేల ఇరవై నాలుగు ముగిసి ఇక రెండు రోజుల్లో రెండు వేల ఇరవై ఐదులోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఇరవై నాలుగు కూటమి ప్రభుత్వానికి అచ్చొచ్చింది అంటూ ఈ వార్తను రాశారు. ఇక మరొక వార్తకి వెళ్తే ఉద్యోగ ఉపాధ్యాయుల బకాయిలు చెల్లించాలి అంటూ ఒక వార్త రాశారు. ఏఐఎస్టిఎఫ్ జాతీయ కోశాధికారి జోసఫ్ సుధీర్ బాబు ఆయన ఆధ్వర్యంలో నిన్న ఉద్యోగ ఉపాధ్యాయుల ఐక్య కార్యాచరణ వేదిక ఒక ర్యాలీ కార్యక్రమాన్ని చేపట్టి ఆయన కొన్ని డిమాండ్లను ప్రభుత్వం ఉంచి ఉంచారు. గత ప్రభుత్వం ఏదైతే ఉద్యోగ ఉపాధ్యాయులకు చెందినటువంటి బకాయిలు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి తక్షణమే విడుదల చేయాలి. అంతేకాకుండా ఉద్యోగులు దాచుకున్నటువంటి డబ్బుని గత ప్రభుత్వం పథకాల పేరుతోటి దోచేసి వాళ్ళకి ప్రజలకు ఇచ్చే పరిస్థితుల్లో మా దాచుకున్న డబ్బులంతా ఖాళీ చేసింది. వాటిని కూడా తక్షణమే ప్రభుత్వం ఇప్పించాలి. అంతేకాకుండా ఉద్యోగస్తులకి ఇబ్బందికరమైనటువంటి జీవో నెంబర్ వన్ వన్ సెవెన్ని వెంటనే రద్దు చేస్తామని హామీ ఇచ్చిన కూటమి ప్రభుత్వం దాన్ని మర్చిపోయింది. తక్షణమే ఆ దశలో కూడా ఆలోచన చేయాలంటూ వాళ్ళు చేశారు. అంతేకాకుండా ఈ ఉద్యోగ నిర్వహించే పరిస్థితుల్లో తీవ్రమైనటువంటి ఒత్తిళ్లు ఏవైతే ఉన్నాయో వాటి దశలో కూడా ఆలోచింపజేసి కొత్త వాళ్ళని రిక్రూట్ చేసుకొని ఉపాధ్యాయులకి ఈ యాప్ల భారం ఎక్కువైపోయింది, ఈ యాప్ల భారం నుంచి కూడా మమ్మల్ని విముక్తం చేస్తే విద్యార్థుల్ని విద్యాపరంగా అభివృద్ధిలో తీసుకొచ్చేందుకు కాన్సన్ట్రేషన్ చేస్తామని ఆ దశలో కూడా ప్రభుత్వం ఆలోచించాలని వివిధ సమస్యల్ని ఆయన ఎత్తి చూపే పరిస్థితుల్లో ఈ ర్యాలీ జరిగినట్టుగా ఈ వార్త రాశారు. కాబట్టి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉపాధ్యాయులకు హామీలు ఇచ్చిందో, గత ప్రభుత్వం చేసిన వైఫల్యాన్ని ఏదైతే ఎత్తి చూపిందో ఆ దశలో అడుగులు వేస్తూ వీళ్ళకి భరోసా ఇవ్వాలని చెప్పి తెలియజేసుకునే వార్త. అదేవిధంగా మరొక వార్తకి వెళ్తే ముగ్గురిపై వేటు అంటూ ఒక వార్త రాశారు. చీరాలలో ఇసుక వ్యవహారం మరి తారాస్థాయికి జారిపోయి ఇక్కడ ఏం రాశారంటే ఇసుక అక్రమాలపై కలెక్టర్ కన్నెర్ర, బోయినవారిపాలెం ఘటనపై ఎమ్మెల్యే సీరియస్ అంటూ ఒక వార్త రాశారు. బోయినవారిపాలెం ఏం ఘటన జరిగిందంటే ఈ ఇసుక మాఫియా ఆగడాలు దాటి అజమాయిషి ఆధిపత్య పోరులో జేసీబీని తగలబెట్టుకున్నటువంటి ఘటన నిన్న మనకి ఇక్కడ బోయినవారిపాలెం ఏరియాలో జరిగింది. పాలెంలో ఎస్కలేటర్ తగలబెట్టినటువంటి వ్యక్తి ఎవరని ఆరాధిస్తే మన ఈపురుపాలెం ఎస్ఐ చంద్రశేఖర్ గారు చెప్పిన వివరాల ప్రకారం నెల్లూరు జిల్లా వివి పాలెంకి చెందినటువంటి వ్యక్తి అంటే అతను. మరి అతను ఎక్కడికి ఎందుకు వచ్చాడు? ఈ ఇసుక వ్యాపారంలో అతని ప్రమేయం ఏందో పోలీసులు ఆరాధించే పనిలో ఉన్నారు. ఏది ఏమైనా ఇసుక వ్యవహారంలో దాదాపుగా ప్రభుత్వం ఉచిత ఇసుకని అనౌన్స్ చేసి ప్రజలకు చేరువయ్యే ప్రయత్నం చేస్తున్న లోకల్గా ఉన్నటువంటి ఇసుక మాఫియా వ్యవహారం ప్రభుత్వానికి ఖచ్చితంగా తలనొప్పి అవుతుంది. లోకల్ నాయకులు ఎంత సమర్థించినా కానీ సమాధానం చెప్పే పరిస్థితి రాక తప్పదు అంటూ ఉండేటువంటి ఈ చర్యలను చూస్తే అర్థమవుతుంది. అంతేకాకుండా మీరు గమనిస్తే వేటపాలెం మండలంలో ఎంఆర్ఓ మీదే రివర్స్ అయినటువంటి పరిస్థితి. ఎంఆర్ఓ మీదే రివర్స్ అయ్యారంటే ఇక వాళ్ళు ఎవరు ఆపగలరు? మా ఎంఆర్ఓ గారు కూడా కంప్లైంట్ ఇచ్చినట్టున్నారు. కాబట్టి తక్షణమే ఈ యొక్క ఇసుక మాఫియా ఆగడాలని అరికట్టే దిశలో మరి అధికారులు, ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతూ ఈ వార్త రాశారు. ఆంధ్రజ్యోతినే మరొక వార్త చూస్తే చిట్టడవిల ఎన్ఎస్పి కార్యాలయం అంటూ ఒక వార్త రాశారు. ఇది అద్దంకికి సంబంధించినటువంటి వార్త. శిథిలావస్థలో క్వార్టర్స్, పాత కార్యాలయం, విష సర్పాలకు మందుబాబులకు అడ్డా, పట్టించుకొని అధికారులు అంటూ రాసిన ఈ వార్త విషయంలోకి వెళ్తే, ఒకప్పుడు అద్దంకి పట్టణానికి చివరిగా ఎన్ఎస్పి కార్యాలయము, క్వార్టర్స్ ఉండేవి. ఇప్పుడు అవి నగరం నడిబొడ్డులోకి వచ్చేసింది. ఎందుకంటే ఊరు విస్తరించింది. అయితే అరవై ఏళ్ళ పైన అవుతుంది కట్టి. అవన్నీ చిన్న చెట్లు పెరిగి గందరగోళం అయిపోయి పాములు గీములు పాములు ఇళ్ల ఆవాసాల మధ్య ఇలాంటి శిథిలావస్థలో ఉన్నటువంటి భవనాలను, కార్యాలయాలను చూస్తే ఒకంత ఇబ్బందికరంగా ఉందని చెప్పి ఈ వార్త రాశారు. ఇక వివరాల్లోకి వెళ్తే శిథిలావస్థలో క్వార్టర్స్, పాత కార్యాలయం, విష సర్పాలను మందుబాబులకు అడ్డాగా మారినటువంటి వైనం పట్టించుకునే అధికారులు అంటూ రాసిన ఈ వార్త వివరంలోకి వెళ్తే, దాదాపుగా అరవై ఏళ్ల క్రితం ఈ ఊరి చివరగా ఎన్ఎస్బి క్వార్టర్స్ కార్యాలయానికి కొంత స్థలాన్ని కేటాయించి కట్టడం జరిగింది. అప్పట్లో ఆ క్వార్టర్స్లోనే ఎంప్లాయీస్ అందరూ ఉండేవాళ్ళు, కార్యాలయం అంతా కళకళలాడుతూ ఉండేది. రాను రాను ఆ ఎన్ఎస్బి కెనాల్స్ ప్రభావం ఎప్పుడైతే తగ్గుతూ ఉందో దాదాపు ఇరవై ఏళ్ళ నుంచి అన్ని తగ్గుముఖం బట్టి శిథిలావస్థ చేరుతున్నటువంటి పరిస్థితి. పైగా అదే ఆవరణలోనే మనకి మిగతా కార్యాలయాలకు స్థలాలు కేటాయించినటువంటి పరిస్థితి. అక్కడే కోర్టు భవనాల సముదాయం, తహసీల్దార్ కార్యాలయం, ఎంపీడీఓ కార్యాలయం, ట్రెజరీ ఆఫీసు, వ్యవసాయ శాఖ కార్యాలయం, బీసీ సంక్షేమ హాస్టలు, అన్నా క్యాంటీను, అంబేద్కర్ భవనం, మంచినీటి ఓవర్ హెడ్ ట్యాంకు ఇవన్నీ అదే ఆవరణలో కట్టారు. అయినా ఇంకా మిగిలిన కొంత ప్రదేశం మాత్రం చిన్న చెట్లు అడవిని తలపిస్తూ పాములు తాగుబోతులకు అడ్డగా మారి చాలా భయంకరమైనటువంటి ఇబ్బందులు కలిగే విధంగా ఉందని చెప్పి ఈ వార్త రాశారు. మరి సంబంధిత అధికారులు తక్షణమే దాన్ని క్లీన్ చేస్తూ వాటిని ఉపయోగపెట్టడమా లేదా శిథిలం చేసి ఇంకేదైనా మంచి కార్యక్రమానికి ఉపయోగించడమా ఆలోచన చేస్తే బాగుంటుందంటూ ఈ వార్త రాశారు. మరి అదేవిధంగా మరొక వార్త చూస్తే, అదుపు తప్పిన ఆటో ఒకే కుటుంబంలో నలుగురు గాయాలంటూ వార్త రాశారు. ఇది ఎన్నిసార్లు చెప్పినా ఇది మారే పరిస్థితి కాదు. ఆ ఈపురుపాలెం ఎస్ఐ గారు చంద్రశేఖర్ గారు రోజు మార్చి రోజు ఒక ఇద్దరు ముగ్గురు ఆటో వాళ్ళ మీద కేసులు కడుతుంటాడు, అధికంగా ఎక్కించుకోవద్దని. ఇదైతే వెరైటీగా ఆ లక్ష్మీపురానికి సంబంధించిన వాళ్ళు ఆటోలో సముద్ర తీరానికి ఎంజాయ్ చేయడానికి వెళ్ళారు నిన్న. ఎంజాయ్ చేయడానికి పట్టనంత మనుషుల్ని ఎక్కించుకొని వస్తా వస్తా అక్కడున్న కరెంటు స్తంభాన్ని, అంటే మీరు గమనించండి, డ్రైవర్ కూర్చొని ఉంటాడు, అతను పైన ఆనుకొని పైన పైన పడుతూ కూర్చొని ఉంటాడు. అది హ్యాండిల్ తిరగలేదు, వెళ్ళి స్తంభాన్ని గుర్తేసి జరిగితే వన్ నాట్ ఎయిట్ నేను హాస్పిటల్ తీసుకెళ్ళాను. దాదాపు నలుగురికి పైన గాయాలు జరిగాయి. కాబట్టి ఆటో ఎక్కే వాళ్ళు పరిమిత సంఖ్యలో ఎక్కితే ఇలాంటి ప్రమాదాలు జరగవని తెలియజేస్తూ, మరి ఇంకొక వార్తకి వెళ్తే, హైందవ శంఖారావానికి ఇరవై వేలు అందజేత అంటూ ఒక వార్త రాశారు. రేపు విజయవాడలో వచ్చే నెల ఐదో తారీఖున జరిగే హైందవ శంఖారావం కార్యక్రమానికి ఈ హైందవ సంస్థలన్నీ కలిసి మన వాడరే వాడరేవు లలితానంద ఆశ్రమానికి వెళ్తే ఆయన రామానంద స్వామి వారు ఒక ఇరవై వేల రూపాయల చెక్కు ఇచ్చినట్టుగా ఇక్కడ వార్త రాశారు. ఇంకా మరొక వార్తకి వెళ్తే, ఆదిశైవ సంఘీయుల అభ్యున్నతికి కృషి చేస్తా అంటూ చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు గారు చెప్పినట్టుగా ఇక్కడ ఒక వార్త రాశారు. చీరాలలో ఆదిశైవ అర్చక సంఘం అభ్యున్నతికి కృషి చేస్తానని తమ వంతు సహకారం అందిస్తానంటూ చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు ఒక చిన్న సమావేశం ఇక్కడ ఆది శైవ సంఘం ఆధ్వర్యంలో ఒక మీటింగ్ జరిగింది ఇక్కడ మన కిరాణా మర్చెంట్ అసోసియేషన్లో. అందులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని వీళ్ళకి సంబంధించినటువంటి ఏవైతే సమస్యలు ఉన్నాయో, వీళ్ళ సంఘ అభ్యున్నతికి కావాల్సినటువంటి ఏవైతే పరిస్థితులు ఉన్నాయో వాటన్నిటిని సీఎం దృష్టికి తీసుకెళ్లి తక్షణమే పరిష్కార దశలో పనిచేస్తానని చెప్పి ఆయన చెప్పినటువంటి మాటలు ఇక్కడ రాశారు. ఇక ఈనాడు చూస్తే ఈనాడులో కూడా అంతేలేని ఇసుక మాఫియా ఆగడాలంటూ దాని మీదే ప్రధాన శీర్షిక రాశారు. ఇక్కడ వీళ్ళు వివరించిన ప్రకారం చీరాల మండలంలో ఆధిపత్య పోరులో జేసీబీకి నిప్పు, వేటపాలెం తహసీల్దార్ను అడ్డుకున్న తేలిగ్గా తీసుకున్న పోలీసులు, యంత్రాంగం మెతక వైఖరితో రెచ్చిపోతున్న మైను అంటూ ఇసుక మాఫియా మీద రాసే ప్రయత్నం చేశారు. ఈ ఊరిపాలెంలో స్టేట్ కట్ వద్ద ఇసుక అక్రమాలు పెరుగుతున్నాయని ఈ మధ్య ఎస్పీ విట్లేశ్వర్ మైనింగ్ అధికారులు పరిశీలనకు వెళ్లి ఓ వ్యక్తిపై కేసు పెట్టారు. తర్వాత ఏమైందో కానీ ఆ వ్యక్తి మళ్ళీ మామూలుగానే ఇసుక తోలుతా ఉన్నాడు. ఇది సాక్షాత్తు అడిషనల్ ఎస్పీ వెళ్ళి కేసు పెట్టినా కానీ మళ్ళీ అతను వదిలిచ్చి ఇది ఈవులపాలెంలో స్టేట్ కట్ వద్ద జరుగుతున్నటువంటి విషయం. అంతేకాకుండా అనధికారిక త్రవ్వకాలు జరిపే ప్రదేశాలకు అడపా దడపా వెళ్ళి ఒకటి అర జేసీబీలో అక్రమ రవాణా చేసే వాహనాలను నిలుపుదల చేసి పోలీసులు, రెవెన్యూ అధికారులు చేతులు దులుపుకుంటున్నారు. అసలైనటువంటి అక్రమార్కుల్ని నిలువరించలేకపోతున్నారు అనేటువంటి వార్తలు ఇక్కడ రాశారు. అంతేకాకుండా వేటపాలెం మండలం రామన్నపేట ఇసుక అక్రమ త్రవ్వకాలపై పరిశీలనకి తహసీల్దార్ పార్వతి వెళ్తే ఆమె మీద విపరీతమైన దుర్భాషలాడినటువంటి పరిస్థితి. అక్కడ ఆమె పోలీసులు కంప్లైంట్ చేసినా పోలీసులు దాన్ని ఏం చేయలేని పరిస్థితి అంటూ ఇక్కడ వార్త రాశారు. కాబట్టి ఈ నిన్న బోయినూరుపాలెంలో కూడా ఒక జేసీబీని ఈ ఆధిపత్య పోరులో తగలబెట్టుకున్నటువంటి ఇవి ఇలాగే గట్టిగా తక్షణమే కట్టడి చేయకపోతే ఇసుక మాఫియా పెరిగి హత్యా రాజకీయాలకు కూడా దారితీసే పరిస్థితులు ఉంటాయని చెప్పి హెచ్చరిస్తూ ఈ చక్కని వార్త రాశారు. కాబట్టి అధికారులు దీని మీద తమ యొక్క డొల్లతనాన్ని బయట పడకముందే, ప్రజలు అవగాహన చేసుకోముందే తక్షణమే దీని మీద తగు చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేసే వార్త. ఇక మరొక వార్తకు వెళ్తే తగరం వ్యర్థాలకు నిలయంగా కుందేరు అంటూ ఒక వార్త రాశారు. మీరు గమనిస్తే బాష్యర్ స్కూల్ దాటిన తర్వాత కుందేరు రోడ్డున ఒక రోడ్డు వేశారు గతంలో. అరవై అడుగుల రోడ్డు బ్రహ్మాండంగా వేసి లైట్లు కూడా వేశారు. ఎందుకంటే ఆ రోడ్డు చాలా ఇంపార్టెంట్ అయినటువంటి రోడ్డు. ఎంత ఇంపార్టెంట్ అయిన రోడ్డు అంటే ఆ రోడ్డు మనకి నల్లగాంధీ బొమ్మ దగ్గర ఒంగోలు నుంచి వచ్చే ప్రతి బస్సు నల్లగాంధీ బొమ్మ మీదుగా చీరాల టౌన్లోకి ఎంటర్ కావాలి, కూరగాయల మార్కెట్ మీదుగా. భయంకరమైనటువంటి రద్దీ ప్రదేశం. ఆ నల్లగాంధీ బొమ్మ దగ్గర ఎప్పుడు బస్సులు ట్రాఫిక్ జాము, ప్రజలు ఇబ్బంది పడుతూనే ఉంటారు. శివాలయం దగ్గర ఆ టర్నింగ్ తిరిగే దగ్గర మరీ దారుణం. ఆ ప్రాంతాన్ని ప్రయాణించిన ప్రతి ఒక్కరికి తెలిసింది. ఆ ఇబ్బంది పోవటం కోసం. అదేవిధంగా కొత్తపేటలో ఊరి నడిమధ్య నుంచి ఆర్టీసీ బస్సులు విపరీతంగా వెళ్ళి రెండు మూడు టర్నింగ్లు ఉంటాయి. ఆ వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర ఒకటి, పంచాయతీ స్కూల్ దగ్గర ఒకటి. ఈ టర్నింగ్లు తట్టుకుంటూ ఇబ్బంది లేకుండా బస్సులు పోయేటటువంటి దానికి ఉపయోగపడే విధంగా అరవై అడుగుల రోడ్డుని టీటీడీ కళ్యాణ మండపం ఎదురు నుంచి నేరుగా ఇటు బాలిషన్ స్కూల్ రోడ్లోకి కుందే రోడ్డును అరవై అడుగుల రోడ్డు నిర్మాణం చేస్తే అది చాలా ఉపయోగకరమైన రోడ్డు. దాని కనుక నిజంగా స్థానిక నాయకులు, అధికారులు శ్రద్ధ పెడితే చాలా ట్రాఫిక్ ఫ్రీ అయిపోయి ఆ ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుంది. మరి అలాంటి పరిస్థితులు ఉంటే ఆ రహదారిని వాడుకోవటం పక్కన పెట్టి చెత్త చెదారాలతోటి హోటల్లో తగలబెట్టిన పొట్టు, చెత్త చెదారం, కొబ్బరి బోండాల డొల్లలు అన్నీ అక్కడేసి దాన్ని నాశనం చేసే పరిస్థితి. దాదాపు అరవై డెబ్బై లక్షల రూపాయలు చేసిన రోడ్డుని అంత చండాలంగా వాడుతుంటే మరి అధికారులు ఏం చేస్తున్నారో కూడా పట్టించుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ తగరం పేపర్లు చండాలాన్ని తీసుకొచ్చి అక్కడ పడేయకుండా మరి ఆ రోడ్డుని సుందరీకరిస్తే చక్కగా చాలా ట్రాఫిక్ చీరాల్లో కంట్రోల్ అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి ఆ దశలో ఆలోచన చేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరి ఇంకో వార్తకి వెళ్తే సెంటాన్ కళాశాలల జట్లదే హవా అంటూ ఒక వార్త రాశారు. ఈనాడు ఆధ్వర్యంలో cricket tournaments quarter finals, semifinals చేరుకున్నాయి. అది ఆదివారం నాడు జరిగిన మ్యాచ్లో సెంటాన్స్ కళాశాల జట్లు హవా కొనసాగించిందని చెప్పి ఇక్కడ వార్త రాశారు. దాదాపుగా ఇక్కడ సెంటాన్స్ ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థులు, అదేవిధంగా డిప్లొమా కాలేజీ విద్యార్థులు ఈ పోటీల్లో విజయం సాధించి కాలేజీ యొక్క గౌరవాన్ని కాపాడాయని చెప్పి ప్రశంసిస్తూ వార్త రాశారు. మరి ఇంకొక వార్తకెళ్తే చందోలు బండ్లమ్మ ఆలయ అభివృద్ధికి సహకరిస్తా అంటూ ఒక వార్త రాశారు. సుప్రీంకోర్టు పూర్వ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ నిన్న ఆదివారం నాడు చందోలు అమ్మవారి గుడికి వచ్చి ఆయన ఈ వ్యాఖ్యలు చేసినట్టుగా చేశారు. బగళాముఖి అమ్మవారి గుడి అంటారు, చందోలు చాలా ఫేమస్. ఆ అమ్మవారి గుడికి ఆయన వచ్చి వివిధ పూజా కార్యక్రమాల్లో పాల్గొని మరి దాదాపుగా పంతొమ్మిది వందల ఇరవై ఒకటి డిసెంబర్లో వచ్చాను. అప్పుడే రోడ్డు డెవలప్మెంట్ జరుగుతూ ఉన్నాయి. మరి ఈ అమ్మవారి గుడికి అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానంటూ మరి జస్టిస్ రమణ గారు చెప్పినట్టుగా ఈ వార్త రాశారు. ఇక ఇవి ఈనాడు. ఇక సాక్షి పత్రిక తీసుకుంటే చర్యలు తీసుకుందేరు అని చెప్పి ప్రధాన వార్త రాశారు. ఇది యథేచ్ఛగా చీరాల నుంచి దాదాపుగా వేటపాలెం దాకా ఉన్నటువంటి కుందేరుని ఆక్రమించినటువంటి పరిస్థితుల్ని ఇక్కడ చూపించారు. కుందేరు ప్రాంతంలో నిర్మించిన అక్రమ నిర్మాణాల ఫోటో కూడా ఇక్కడ వేస్తూ ప్లాట్లు, రొయ్యల చెరువులు వేసి విక్రయాలు, కోట్ల విలువైన భూమి అక్రమార్కుల చేతుల్లోకి చోద్యం చూస్తున్న అధికారులు అంటూ రాసిన ఈ వార్త దాదాపుగా కుందేరు ట్రైన్ చరిత్ర చాలా విశిష్టమైంది. తుఫాను, భారీ వర్షాలు, వాగులు పొంగి పొరుతూ చీరాల నుంచి చినగంజాం వరకు ముంచెత్తి రోజుల్లో కూడా ఇది చాలా ఉపయోగకరంగా ఉండేటువంటి పరిస్థితి. అట్లాంటి కుందేలు ఆక్రమణకు గురై చీరాల నుంచి వేటపాలెం వెళ్ళే మధ్యలో రకరకాల విధాలుగా ఆక్రమణకు గురై కొంతమంది ప్లాట్లు వేసి అమ్ముకున్నారు, కొంతమంది అక్రమ డైయింగ్ కంపెనీ లాంటివి కట్టారు, కొంతమంది ఆక్రమించేసి వాళ్ళు వ్యవసాయాలు చేసుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితులు ఉన్న ఈ అధికారులు మాత్రం నిమ్మకు నీరెట్టుగా ఉన్నారు. కొంతమంది ఆక్రమించి ఇల్లు కట్టుకున్నారు. ఇప్పుడు వాళ్ళని లేపాలంటే అది అయ్యే పని కాదు. ఇలాంటి దుర్భర పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ కుందేరుని పరిరక్షణ చేయాలంటూ ఈ వార్త రాశారు. అధికారులు దృష్టికి తీసుకెళ్తే చర్యలు తీసుకుంటా ఉంటారు, అది ఇంకేముంది. కాబట్టి గతంలో మనం చదువుకున్నాం, ఈ అధికారి ఈ పొలం ఎంత ఉందో వీళ్ళ దగ్గర రికార్డ్స్ లేవు అని చెప్పి అన్నట్టుగా. కాబట్టి రెవెన్యూ అధికారులు వీళ్ళు సమ్మిళితమై ఈ ఆక్రమణ ఉన్నటువంటి ఈ కుందేరు పొలాన్ని కాపాడాలంటూ ఈ వార్త రాశారు. ఇక మరొక వార్తకి వెళ్తే ప్రాణాలు పోతే కానీ పట్టించుకోవాలంటూ కారంచేడుకు సంబంధించిన ఒక వార్త రాశారు. నిత్యం రద్దీగా ఉండే ముస్లిమ్స్ ఏరియాకి వెళ్ళేటువంటి దారిలో ఒక రోడ్డు డివైడర్ రోడ్డుకి అడ్డంగా వేసిన పైప్ లైన్ ఒకటి పగిలిపోయి ఇంత పెద్ద గొయ్యి పడింది. అది చిన్నగా ప్రారంభమై పెద్ద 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 దాదాపు బండి స్కూటర్ మీద కూడా దాంట్లో పడి ప్రాణాపాయ పరిస్థితికి వచ్చే పరిస్థితి. కారంచేడు పంచాయతీ ఆఫీస్కి కొంతమేర దూరంలో ఉంది. మరి అధికారులు పట్టించుకోకపోవటం చోద్యం, తక్షణమే ప్రాణాలు పోతే కానీ పట్టించుకోరంటూ ప్రశ్నించే వార్త రాశారు. మరి కారంచేడు పంచాయతీ అధికారులు ఎవరైతే ఉన్నారో తక్షణమే ఈ ప్రమాదాన్ని, ఎందుకంటే దాదాపుగా ఎస్సీ కాలనీకి ముస్లిమ్స్ దానికి అటు వెళ్ళే అందరూ ఇటు కూడా వెళ్ళాల్సింది. మరి నైట్ టైం కనుక ఎవరైనా దాంట్లో పడితే ప్రాణాలు పోయే పరిస్థితి. తక్షణమే ఈ రోడ్డుని సమస్యని పూర్తి చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ముప్పై ఒకటిన మున్సిపల్ సమావేశం అంటూ ఒక వార్త రాశారు. రేపు ముప్పై ఒకటో తారీఖున ఈ సంవత్సరాంతానికి గాను చివరి మున్సిపల్ సమావేశాన్ని నిర్వహిస్తున్నట్టుగా పదకొండు గంటలకి మున్సిపల్ కార్యాలయంలో నిర్వహిస్తున్నట్టుగా చైర్మన్ జంజన శ్రీనివాసరావు గారు అధ్యక్షతన ఇది జరుగుతున్నట్టుగా అధికారులు తెలియజేశారు. మరి రేపు ఎజెండాలో ఏమేమి అంశాలని దృష్టికి తేనున్నారో కూడా మనం చూడాలి. మరి అదేవిధంగా మరొక వార్త వస్తే వైద్యమో రామచంద్ర అంటూ ఇది మార్టూరుకు సంబంధించినటువంటి హాస్పిటల్ గురించి ఒక వార్త రాశారు. వసతులు లేమితో మార్టూరు ప్రభుత్వ ఆసుపత్రి ముప్పై పడకల ఆసుపత్రిగా ఉన్నది, పదిహేను పడకలే. ఆ గైనకాలజిస్టు ఎక్స్రే యూనిట్ లేక రోగుల ఇబ్బందులు అంటూ రాశారు. దాదాపుగా ఇది పదహారు గ్రామాలు దీని మీద డిపెండ్ అయినటువంటి హాస్పిటల్, ముప్పై పడకల హాస్పిటల్. కానీ ఇక్కడ ఉంది మాత్రం పదిహేను పడకలే. అది గైనకాలజిస్ట్ లేదు, ఈ స్కానింగ్ ఎక్స్రే సంబంధించిన యూనిట్ లేదు. ఏదైనా ఉన్నా కానీ బయటికి రాయటమే. ఓ చిన్న కేసు ఏదైనా వచ్చినా సరే ఇక డెలివరీ కేసులు వస్తే మాత్రం గుంటూరు పంపించడం లేదా ప్రైవేట్ హాస్పిటల్ పంపించడం. చాలా దారుణమైనటువంటి వైద్య వ్యాపారానికి దారులు ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వ ఆసుపత్రి ఉందని చెప్పి తెలియజేసి వార్త రాశారు. ఇటీవల ఒక మహిళకు చిన్న గాయమై పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వస్తే దాదాపు ప్లాస్టర్ వేసి ప్లాస్టర్ లేదు అంటూ రెండు వందల రూపాయలు తీసుకుని బయట నుంచి తెచ్చి ప్లాస్టర్ వేశారంట అక్కడున్న ఒక ఉద్యోగి.
మరి ఇదేం హాస్పిటల్ అంటారు? మరి ప్రభుత్వం వైద్య రంగంలో పెద్ద పీట వేస్తున్నటువంటి పరిస్థితుల్లో దీన్ని మార్టూరు ఉన్న ఈ ఆసుపత్రి గురించి ఏమంటారు? పైన పెచ్చులు పెచ్చులు ఊడి పడతా ఉన్నాయి. దాదాపు ఇది కట్టి పదేళ్ల క్రితం పైన కట్టినటువంటి దాంట్లోనే జరుగుతూ ఉంది. పెచ్చులు పెచ్చులు ఊడి పడుతున్నాయి, బాగు చేసిన పరిస్థితులు లేవు. అప్పట్లో రెండు కోట్ల డెబ్బై లక్షలతో నిర్మించారు. ఉపయోగం లేదు, డాక్టర్లు లేరు, సిబ్బంది లేరు. ఓరగా జీతాలు తీసుకున్నారు ఎక్స్రే సిబ్బంది, కానీ ఎక్స్రే యూనిటే లేదు. ఈ విచిత్రం చూడండి. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని తక్షణమే మరమ్మతులు చేసి మరి ఆసుపత్రిని ప్రజలకు చేరువలో చేస్తారని చెప్పి ఆశిస్తూ, మరి ఇవి ఈనాటి Good Morning Chirala కార్యక్రమం. రేపటి Good Morning Chirala కార్యక్రమం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you.
Good morning Chirala.
Good morning Chirala. Chirala, Parchur, Addanki తదితర ప్రాంతాలలో ఏం జరుగుతుంది, ఏ న్యూస్ పేపర్లో ఏమి ప్రచురించారు, ఎక్కడెక్కడ ఈరోజు ఏ కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఏ న్యూస్ పేపర్ దేనికి ప్రయారిటీ ఇచ్చింది తదితర అంశాలను ప్రతిరోజు మీ దృష్టికి తీసుకొచ్చే ఏకైక కార్యక్రమం Good Morning Chirala. మీ అభిమాన ఎస్విసిలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు మీకోసం.
Good morning Chirala.